ఈరోజు మన విశాఖ జీవీఎంసీ యాభైయో వార్డు పరిధిలో అభివృద్ధి పనుల నిమిత్తము సుమారు నూట పంతొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో వార్డులో వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన విశాఖ ఉత్తర నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మిగతా నాయకులు, అలాగే అధికారులకి అందరికీ ముందుగా నేను నా ఈ వార్డు తరపున ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అభివృద్ధి పనులు ప్రజలకి చాలా అవసరము. ఈ పనుల నిమిత్తము మన ఎమ్మెల్యే గారి దృష్టిలో ఈ విషయాన్ని తీసుకొస్తే ఆయన వాలంటీర్గా చాలా వేగవంతంగా ఈ పనులు చేయడానికి మన కార్పొరేషన్ అధికారులను కూడా లెటర్ ఇచ్చి చక్కగా ఆయన ఈ కార్యక్రమాన్ని, ఈ పనుల్ని అభివృద్ధి వేగంగా వేగవంతం చేయించాలని ఆయన కూడా మనసా వాచ అనుకొని ముందుకు వెళ్ళారు. ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ వార్డు తరపున.
నమస్కారం. ఇప్పుడు ఈరోజు నలభై ఎనిమిదో వార్డులో ఒక సుమారు మూడున్నర కోట్ల రూపాయలు వర్క్స్ ఇనాగ్రేషన్స్ అవనివ్వండి, శంకుస్థాపనలు అవనివ్వండి, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. యాక్చువల్గా మేయర్ గారు రావాలి, వస్తామని చెప్పారు. కానీ ఆయనకి అనివార్య కారణాల వలన మమ్మల్ని వెళ్ళి ఇక్కడ చేసేయమని చెప్పడం వలన మేము వచ్చి ఇక్కడ చేయటం జరిగింది. నలభై ఎనిమిదో వార్డు తర్వాత ఈరోజు ఇక్కడ నూట పంతొమ్మిది లక్షల రూపాయలతోటి వివిధ డెవలప్మెంట్ కార్యక్రమాలు యాభై వార్డులో చేయటం జరిగింది, శంకుస్థాపన. దీంట్లో ఈ కార్యక్రమానికి ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు ప్రసాద్ గారు, అట్లాగే సనపల వరప్రసాద్ తెలుగుదేశం పార్టీ, ఇంకా జనసేన పార్టీ, బీజేపీ పద్మజ గారు, ఇంకా అందరూ కూడా ఇక్కడ కోనార వెంకట్రావు గారు, అందరూ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, తర్వాత జనసేన పార్టీ నాయకులు, గ్రామస్తులు కూడా ఇక్కడ అందరూ పాల్గొనటం జరిగింది. చాలా సంతోషం. డెవలప్మెంట్ కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరికైనా సరే మీ ప్రేక్షకులకి నార్త్ నియోజకవర్గంలో ఉంటే తప్పనిసరిగా సమస్య లేదని ఉంటే లిఖితపూర్వకంగా ఇస్తే నేను ఉదయం తొమ్మిదిన్నర పదిన్నర నుంచి అందుబాటులో ఉంటాము. మా ఆఫీస్లో ఇస్తే తప్పనిసరిగా చర్యలు తీసుకుని మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము కలిసి ఇచ్చిన మొదటి విడత పిఎం కిసాన్ యోజన అంటే రైతులకు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలతోటి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇవాళ పంపిణీ చేయడం జరిగింది. దాంట్లోనే ఉదయం అంతా ఆ కార్యక్రమం చూసుకుని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకంతా చాలా సంతోషం. అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నాను.